హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫ్రంట్ హుక్స్ పెట్టుకునేలాగా బ్రా కటింగు స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేద్దాం ఈరోజు అయితే. ఒక్క పది నిమిషాల్లో కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్నారంటే ఎప్పుడైనా ఉపయోగపడచ్చు. బయట కొనుక్కున్నవైతే వేరు వేరు ఫ్యాబ్రిక్లతో తయారు చేస్తారు, కానీ ఇంట్లో మనం సొంతంగా కాటన్ ఫ్యాబ్రిక్తో మంచిగా కుట్టుకోవచ్చు. ఇక మన ఆది బ్లౌజ్ తోటే మెజర్మెంట్ కూడా తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఆది బ్లౌజ్తో చెస్ట్ మార్కింగ్ ఒకటే చేస్తాము. ఇక్కడైతే ఫ్యాబ్రిక్ చూడండి ఎలా వేసానో, మన బ్లౌజ్కి వేసుకున్నట్టే ఇలా వేసి ఇప్పుడు డబల్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను ముక్కనైతే. ఇలా నీట్గా సర్దేసుకున్నాక ఇక ఆది బ్లౌజ్ తీసుకుని వెడల్పు మార్కింగ్ ఒకటే తీసుకుందాము. ఇదిగోండి ఇక్కడ మేడ ఉంది కదా, ఇది పలక మేడ, రౌండ్ మేడ అయినా సరే మెడ తిన్నంగా అటు ఇటు కూడా ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుని దాని ఆధారంగా ఫోల్డ్ చేయండి. ఇలా పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మీకు చక్కగా మార్కింగు లూజు, మీ ఆది బ్లౌజ్ యొక్క లూజు వచ్చేస్తుంది. చూడండి, ఇలా పెట్టేసుకుని నీట్గా ఒక టిక్ మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఇదే లూజ్ అన్నమాట. మనకి లూజ్ మార్కింగ్ ఒకటే అవసరం, హైటు అవన్నీ అవసరం లేదు. ఇక్కడ వరకు వచ్చింది. అసలు ఇది ఎంత సైజు చూద్దాం. టేప్ తీసుకుని ఇది ఎంత సైజు చూద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి తొమ్మిది వచ్చిందండి. ఇక్కడ తొమ్మిది అంటే ఈ బ్లౌజు థర్టీ సిక్స్ సైజ్ అన్నమాట. తొమ్మిది వచ్చింది కదా, ఒక ఇంచు వరకు మనం మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కన్నట్టు. ఇది బ్లౌజు కాదు కానీ ఒక ఇంచు ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకున్నాం. మొత్తం పది అన్నమాట. పది వచ్చింది వెడల్పు. హైట్ని కూడా పదికి మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు స్క్వేర్ బాక్స్ లాగా గీసి వేసుకుందాం. ఇక్కడ మీకు నిలువు అడ్డము కూడా ఒకేలాగా ఒకే మెజర్మెంట్ వచ్చింది. ఓకేనా, పది అన్నమాట. ఇదిగోండి, ఇలా నిలువు ఒక లైన్ గీసేసుకుని అడ్డం కూడా ఒక లైన్ గీసేసుకుంటే మనకి ఫ్యాబ్రిక్ అవసరమైంది వచ్చినట్టే. ఓకేనా, చూడండి ఇలా గీసి వేసుకున్నాక కట్ చేసేసుకుందాం. నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఒక సిక్స్ అయితే పైకి మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా చూడండి, ఇలా ఒక ఆరుకి మార్కింగ్ చేసి ఇలా అడ్డంగా ఒక లైన్ అయితే గీసి వేస్తున్నాను. స్క్వేర్ పెట్టి ఇలా అడ్డంగా ఒక లైన్ గీసి వేసుకోవాలి. ఇక్కడి నుంచి క్లాత్ని ఒకసారి ఫోల్డ్ చేసి మధ్యలోకి మనకి కరెక్ట్గా మిడిల్లో ఒక లైన్ వచ్చింది కదా, అక్కడ మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి పైకి రెండున్నరకి మార్కింగ్ చేసుకోవాలి హైటు. ఇక్కడ నుంచి మనకి మెడ చంక అటు చంక దిగుతుంది అనమాట. ఇప్పుడు గీసేదైతే స్ట్రైట్గా లైన్ గీస్తున్నాను. ఇది మెడ అన్నమాట. ఓకేనా, ఇదిగోండి ఇది మెడ, ఒక లైన్ గీస్తాను. ఇక చంకకైతే కొంచెం రౌండ్ తిరగడం కోసం కరువు స్క్వేర్ పెట్టేసుకుని ఒకసారి గీసి వేసుకుంటే చంక రౌండ్గా వస్తుంది. చంక కూడా మనం మెడలాగానే నిదానంగా గీసుకోవచ్చు. మనకి రౌండ్ షేప్ కావాలనుకుంటే కర్వ్ స్కేల్ పెట్టుకుని కొంచెం రౌండ్ని తిప్పుకోవచ్చు. ఇది సంక, ఇది మెడ. ఓకేనా? ఇక కట్ చేసేస్తున్నాను. ఇదైతే నీట్గా ఇలాగా మెజర్మెంట్ చేసుకుని కట్ చేసేసుకోవడమే.
ఫ్యాబ్రిక్ అయితే మనం డబల్
తీసుకున్నామండి. ఇక్కడ డబుల్ అన్నమాట. సింగిల్గా కూడా కుట్టుకోవచ్చు. నేనైతే డబల్ ముక్క వేస్తున్నాను. ఇదిగోండి రెండు వచ్చినాయి, డబల్ వేస్తున్నాను కదా, రెండు ముక్కలు అన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుని ఈ సైడు ఈ సైడు తాళ్ళు వేయాలి.
వీటికైతే తాళ్ళు వేయాలి కదా,
తాళ్ళు మెజర్మెంట్ అయితే తీసుకుందాము.
ఇదిగోండి
మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే తీసుకుని ఇటు సైడ్ అయితే మెజర్మెంట్ చేస్తున్నాను. ఇక్కడైతే హైటు మనకి పొడవు వచ్చేసి పద్దెనిమిదికి మార్కింగ్ చేస్తున్నాను తాళ్ళకి. ఇదిగోండి పద్దెనిమిదికి ఒక మార్కింగ్ చేసేసి వెడల్పు వచ్చేసి రెండున్నరకి మార్కింగ్ చేస్తున్నాను. మూడు కూడా చేసుకోవచ్చు. అంటే మీకు తాళ్ళు సన్నంగా కావాలంటే రెండున్నర, రెండు, కొంచెం లావుగా కావాలి అనుకుంటే మూడు, మూడున్నర అలా చేసుకోవచ్చు. ఇదిగోండి రెండున్నరకి మార్కింగ్ చేశాను వెడల్పు, హైట్ ఏమో పద్దెనిమిదికి మార్కింగ్ చేశాను. ఓకేనా? రెండు తాళ్ళు అయితే తీసుకున్నాను. ఇక కట్ చేసాం కదా, మరి బ్యాక్ కూడా కావాలి కదా, బ్యాక్ ముక్క అయితే తీసుకుందాము.
ఫ్రంట్కి ఈ రెండు ముక్కలు
ఇదిగోండి ఫ్యాబ్రిక్ని ఈ విధంగా వేసుకుని చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని ఫ్రంట్ ఇది కలిసి ఉన్నదన్నమాట ముక్క. చూసారా, ఇది జాయింట్ ఉన్న ముక్క, అక్కడ విడిగా లేదని చూపించాను మీకైతే, అంటే కట్ రాలేదని చూపించాను. ఓకేనా? ఇక్కడ చూడండి, తీస్తున్నప్పుడు ఈ సంక ఎత్తు ఏదైతే ఉందో కొంచెం బ్యాక్ ఎక్కువ తీసుకోవాలి.
ఈ బ్యాక్ ముక్క
ఎందుకంటే ఫ్రంట్ కింద మనం పట్టీలు అతికితాం కదా క్రాస్ బెల్ట్ లాగా, అందుకోసం నేనైతే ఎంత ఉందో అంత తీసాను. మీకు అయితే చెప్పాను ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి అని. ఇదిగోండి ఇక్కడైతే రెండున్నరకి మార్కింగ్ చేసి క్రాస్గా కలిపేశాను. మనకి ఇది ఎలా ఉంది చూస్తుంటే క్రాస్ బెల్ట్ లాగా ఉంది కదా, ఇది మనకి నడుం కాడ వచ్చేదన్నమాట, ఆ ఏరియాలో వచ్చేది. ఓకేనా? ఇదిగోండి సపోర్ట్గా ఉండేలాగా ఎదరు ముక్కకి సపోర్ట్ అన్నట్టు. ఇదిగోండి ఈ విధంగా పెట్టి చూపిస్తే మీకు కనిపిస్తుంది చూడండి, ఇలా ఉంటుంది వెనకాల. ఓకేనా? మనం పైన బ్లౌజ్ వేసుకున్నా పైకి కనపడకుండా.
ఈ ఫ్రంట్ ముక్కకైతే డాట్లు వేయడానికి చిన్న షేప్ అయితే కట్ చేద్దాం. ఇక్కడ మీరు బ్లౌజ్కి ఏ విధంగా షేపులు కొలతలతోటి వేస్తారో ఆ విధంగా కూడా వేసుకోవచ్చు, ఇలాగే వేయాలని ఏమీ లేదు. ఇదిగోండి ఈ విధంగా మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసి అక్కడి నుంచి నాలుగుకి ఒక మార్కింగ్ చేసుకోండి పైకి. ఓకేనా? అక్కడి నుంచి స్ట్రైట్గా కిందకు ఒక లైన్ గీసి వేసి ఇటు అటు one inch one inch marking చేసుకోండి. ఇలా one inch one inch marking చేసుకోవాలి. డాట్ వేసుకోవడానికి వెడల్పు అన్నట్టు మీకు కొంచెం ఎక్కువ సైజు అనుకోండి ఒకటిన్నర వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. నేను గీసి వేసిన మార్కింగ్ ప్రకారం ఇదిగోండి డాట్ అయితే చక్కగా పెద్ద డాట్ ఒకటే మీరు ఇక్కడ ఈ ప్లేస్లో ప్రిన్సెస్ కట్లో కూడా చక్కగా కుట్టుకోవచ్చు. షేపు షేప్ ఎన్ని విధాలైనా కుట్టొచ్చు, మీకు తెలుసు కదా. ఇలా కుట్టేసినప్పుడు ఇలా కూడా కుట్టుకోవచ్చు. ఇలా కలిపేస్తే ప్రిన్సెస్ కట్ షేప్ అయిపోద్ది. ఓకేనా, రౌండ్ షేప్ వస్తుంది.
ఇక కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్లోకి అయితే వచ్చేసాను. తాళ్ళు అయితే మనం కట్ చేసాం కదా, అవైతే ఒకసారి స్టిచ్ వేసేసుకుని వెనక్కి తిప్పేద్దాం. ఖర్చులు ఇంకా లోపలికి వెళ్ళిపోతాయి కదా. రెండు తాళ్ళు తీసుకున్నాం మనము. ఇదిగోండి ఇలా నీట్గా లాస్ట్లో ఒక స్టిచ్ వేసేసి నీట్గాను తిరగవేసేసుకుందాం. మనం హ్యాంగింగ్స్ కుట్టుకుంటాం అలాగే ఇది కూడా తాడు. ఇదిగోండి పిన్నిస్ తీసుకుని తిరగవేసేస్తున్నాను. ఇది పెద్ద సైజు కాబట్టి మనం ఎలాగైనా తిరగవేసేయచ్చు, తొందరగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఖర్చులన్నీ వెనక్కి లాక్కుని నీట్గాను ఇలా లాక్కుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ తాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఒకవేళ పద్దెనిమిది మీకు ఎక్కువ అయిందనుకోండి మీ హైట్కి, ఎక్కువైతే కొంచెం కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి తాళ్ళు ఈ విధంగా రెడీ చేసుకున్నాక షేప్ అయితే కుట్టేద్దాము. మనం కట్ చేసుకున్నాం కదా, అవి ఖర్చులు లోపలికి వెళ్ళేలా కుట్టుకుందాం. రెండు పీసులు ఉన్నాయి కదా, ఫస్ట్ ఒక పీసు కుట్టేద్దాము. ఒకేసారి కుట్టుకుంటే ఖర్చులు బయటకు కనబడతాయి, అంతే ఏం కాదు. ఈ ఖర్చులు లోపలికి ఉండేలాగా ఇలాగా ఈ ముంద ఓ పీసు కుట్టేసి తర్వాత ఇంకో పీసు కుట్టుకుని రెండు జాయింట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ షేప్ కోసం కప్పులు వాడితే చాలా బాగుంటుందండి. కొంచెం చిన్న సైజు ఛాతి వారికి చాలా నీట్గా ఉంటుంది. మనకి బయట లేస్లు అవి కొనుక్కుంటాం కదా, ఆ షాపుల్లో అయితే ఉంటాయి కప్పులు, ఎంతో ఉండదు కాస్ట్ అయితే. ఇదిగోండి మనమైతే రెడీ చేసుకున్న ఈ బొందుల్ని ఈ విధంగా పెట్టేసుకుని పైన ఈ మొక్క వేసేసి నీట్గా ఇలాగా చుట్టూరు కుట్టేసుకుని తిరగవేసేసుకుందాము. ఖర్చులన్నీ లోపలికి వెళ్ళడానికి మనము సింగిల్గా కుట్టామనుకోండి ఖర్చులన్నీ బయటకు కనపడతాయి. అందుకే డబల్ ముక్క వేయడం వల్ల ఖర్చులన్నీ లోపలికి ఫోల్డ్ అయిపోతాయి అన్నమాట. అందుకే డబల్ ముక్క వేస్తున్నాను నేనైతే. నీట్గా ఉంటుంది కదా, ఖర్చులు బయటకు కనపడితే అంత బాగోనట్టుగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా మనం ఏదైతే బొందులు రెడీ చేసుకున్నా లోపల పెట్టేసి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి నీట్గాను. ఇది చాలా సమయం తక్కువ పడి తొందరగా అయిపోద్ది అనమాట. అసలు కుట్టినట్టే అనిపించదు. మీకు వీడియో కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఇలా చెప్తున్నాను, కానీ మీరు అసలు కుట్టాలని అనుకుంటే ఐదు నిమిషాల్లో కుట్టేయచ్చు, అంత తొందరగా రెడీ అయిపోద్ది. ఏముంది ఇందులో, చేతులు అతికేది లేదు, క్రాస్ బెల్ట్లు అతికేది లేదు, ఏమీ లేదు కదా. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇక్కడ కొంచెం స్ట్రైట్ చేసుకుందాము. ఇక్కడ బెల్ట్ అయితే అతుకుతాం కదా, దానికోసం ఒకసారి స్ట్రైట్ చేసేసుకుని నీట్గాను బెల్ట్ అతికేసుకుందాము. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాక కొద్దిగా ఎంతో కాదు
స్ట్రైట్గా బెల్ట్కి అయితే కొంచెం ఫ్యాబ్రిక్ తీసుకుని ఈ విధంగా అతికేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని నీట్గాను కింద ఇలా అతికేసుకోవడమే. మనకి క్రాస్ బెల్ట్ లెక్క అన్నట్టు ఇలా అతికేసుకుని ఫోల్డ్ చేసుకుని ఇంకోసారి అతికేసుకుందాము. ఇక్కడ మీకు వేరుపరచకుండానే ఈ బెల్ట్ని అతికి తర్వాత మధ్యలో కట్ చేస్తాను. ఇలా అయితే మీకు సింపుల్గా ఉంటుంది. మీరు ఫస్ట్లోనే ఇది రెండు ఫ్రంటల్ని సపరేట్ చేస్తారనుకోండి, ఇవన్నీ అతుక్కునేటప్పుడు గజిబిజి కింద ఉంటుంది అనేసి నేను ముందుగానే ఒకేసారి బెల్ట్ అతికేసి ఇప్పుడు కట్ చేస్తాను. ఇదిగోండి, ఈ బెల్ట్ అతికేసాను కదా. ఇప్పుడు మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుందాం. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కట్ చేసేసుకుని హుక్స్లు పట్టీలు వేసుకుందాం. ఇప్పుడు అర్థమైందని చెప్పింది మీకు. ఫస్ట్నే మనం ఇలా వేరుపరిచేసుకుంటే ఈ రెండు చాలా కన్ఫ్యూషన్ అయిపోద్ది మీకు. ఇలా పట్టీ కూడా అతికేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. పట్టీ ఇంత లావు అవసరం లేదు, సన్నంగా కుట్టు వేసేస్తున్నాను ఫోల్డ్ చేసి. ఓకేనా? మీకు లావుగా కావాలనుకుంటే అలా కూడా ఉంచుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా సన్నంగా కుట్టు వేసేసాను కదా. ఇప్పుడు ఇటువైపు ఏమో తాళ్ళు తాళ్ళు పట్టి, ఇటువైపు హుక్స్ పట్టి, ఇది తాళ్ళు పట్టి. ఓకేనా? రెండు ముక్కలు అయితే తీసుకుని ఒకటేమో తాళి పట్టీకి తిరగవేసేద్దాం. ఇదిగోండి, ఎక్కువ ఉన్నది కట్ చేసేసి లోపల ఫోల్డ్ చేసేసి తాళి పట్టి రెడీ చేసుకుందాము. తాళ్ళు, హుక్స్లు లేదంటే బటన్స్ కూడా నీట్గా పెట్టుకోవచ్చు. మనకు అందుబాటులో ఇవి ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఇదిగోండి, బటన్స్ పెట్టుకుంటే మంచిది హుక్స్ కంటే. మనం బ్లౌజ్ ఎలాగో పైన వేసుకుంటాం, వాటికి కూడా హుక్సే ఉంటాయి కదా. బటన్స్ అంటే మామూలుగా నేను ఈ వీడియోకి ఒక లింక్ ఇచ్చాను కదా, అందులో చూడండి స్టీల్ బటన్స్ ఎంత బాగున్నాయో, అలాంటివి నీట్గా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఎక్కువ అయ్యే యూజ్ చేస్తారు వీటికైతే. మనకి బ్యాక్ హుక్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనం కొనుక్కునే కొన్ని బ్రాస్కి వెనకాల హుక్స్ ఉంటాయి, అవి చాలా ఇబ్బంది మనం పెట్టుకోవడానికి. ఫ్రంట్కి మనం ఇలాగే కుట్టుకుంటే ఫ్రంట్కి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, హుక్స్ పట్టీకి అయితే ఇలా తిరగవేసేసుకోవచ్చు. ఇలా తిరగవేసుకుంటాం కదా లోపలికి రెండుసార్లు. ఇదిగోండి, హుక్స్ పట్టి తాళ్ళు పట్టి రెండు రెడీ చేసాను. ఈ హుక్స్ పట్టి తాళ్ళు పట్టి రెడీ చేశాను కదా, రెండు ఫ్రంట్లు అన్నట్టు. బ్యాక్కి మనం క్రాస్గా ముక్క తీసాం కదా, అలాంటిదే ఇంకోటి తీసుకుని చూడ చూడండి ఖర్చులు బయటకు కనపడకుండా రెండింటిని తిరగవేస్తాను అన్నమాట. ఇప్పుడు పట్టుకొచ్చి నీట్గా ఈ పక్క ఈ సైడు ఆ సైడు అతికేసుకోవడమే చంకల దగ్గర. ఓకేనా? ఇదిగోండి, ఇలా నీట్గా అతికేసుకోవాలి. బ్యాక్ను పట్టుకొచ్చి ఇదిగోండి, ఈ చంక వెడల్పే మీకు బ్యాక్ ఎక్కువ తీసుకోమని చెప్పాను, వన్ ఇంచు కట్ చేసేటప్పుడు. ఇక్కడ సరిపోవాలి కదా, కొంచెం తక్కువైతే కష్టం, ఎక్కువైతే పర్వాలేదు, కావాలితే కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అతికేసిన తర్వాత ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా తాళ్ళు ఉన్నాయి కదా, తాళ్ళనైతే మనం వెనకాల స్టిచ్ వేసేద్దాము.
ఇక
ఇదిగోండి ఈ తాళ్ళనే మిడిల్లో పట్టుకుని నడుము దగ్గర ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఫోల్డింగ్ ప్రకారం ఇక్కడ ఒక మార్కింగు, లోపల ఒక మార్కింగ్ చేసుకోండి. రెండు మార్కింగ్లకి రెండు తాళ్ళు అన్నట్టు. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని నీట్గాను తాడనేది ఈ విధంగా తీసుకుని చివరిని ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసి ఖర్చులు కనపడకుండా ఇలాగా ఇక్కడ ఖర్చులు ఏమన్నా ఉంటే నీట్గా దీనికి కట్ చేస్తున్నాను అనమాట. తాడికి ఖర్చులు దారం పోగులు ఉన్నాయనేసి ఇక్కడే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ పెద్ద తాడయింది అంటే ఒక పావించో అరవించో మీకు ఎక్కువైపోయింది అనుకోండి మీ హైట్కి, ఒక ఇంచు వరకు కట్ చేసేసుకుని నీట్గా ఇలా అతికేసుకోవచ్చు అని చెప్పాను. తాళ్ళు అడ్జస్ట్మెంట్ ఓకేనా. ఇదిగోండి ఇలా నీట్గా కొంచెం కట్ చేసి ఖర్చు బయటకు కనపడకుండా ఇలా ఫోల్డ్ చేసి క్లాత్లో పెట్టి స్టిచ్ వేసేసుకోవడమే.
ఇదిగోండి రెండో సైడ్ కూడా స్టిచ్ వేసాను. ఇక ఫైనల్గా బ్లౌజు మనం ఏదైతే మెజర్మెంట్ తీసామో ఆ బ్లౌజుని పెట్టి నీట్గా ఒకసారి కొలిచేసుకోవాలి. మనం బ్లౌజ్ ఎలా కొలుచుకుంటాం అలాగే నడుము. చూడండి మందే కొంచెం ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది కాబట్టి అటు ఇటు చిన్న కుట్లు లాగేస్తున్నాను, అటు సైడ్ ఇటు సైడు. ఇదిగోండి ఈ విధంగా
చిన్న కుట్లు లాగేసుకుంటే నడుము కాడ కరెక్ట్గా సరిపోద్ది. చూడండి ఈ విధంగా ఈ ఈ సైడు ఆ సైడు కావాలితే మీకు ఎప్పుడైనా కొంచెం టైట్ అయిందనుకుంటే కుట్టిప్పుకోవచ్చు, బ్లౌజ్ లాగానే అన్నట్టు. ఇక ఆది బ్లౌజ్ని తీసుకుని ఇంకొకసారి కొలిచి వేస్తున్నాను. ఈసారి అయితే ఇంకా కుట్టు వేసాం కాబట్టి సరిపోయింది.
ఇదండి ఈరోజు వీడియో. అయితే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. చాలా ఈజీగా పది నిమిషాల్లో కుట్టేసుకోవచ్చండి. బ్రా కటింగ్ ఎప్పుడైనా నేర్చుకుంటే మనకి ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి టైలరింగ్ మీద మంచి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి. అలాగే నా బ్లాగ్ ఛానల్ వచ్చేసి ఉమా రమేష్ అండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. టైలరింగ్ చేస్తూ కూడా హెల్త్ని, హెయిర్ని ఎలా కాపాడుకోవాలో వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.